వర్కింగ్ ఉమెన్ అనేసరికి జనరల్గా వాళ్ళు నైన్ టు ఫైవ్ జాబ్స్లో ఉన్నారు అని మనం భావిస్తుంటే, వీలైనంత వరకు ఆరు నెలల వరకు వర్క్ ఫ్రమ్ హోమ్ లాంటిది అవకాశం ఉంటే వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టుకోండి. నాకు తెలిసి చాలామంది పెట్టుకుంటున్నారు ఆల్రెడీ, బట్ వీలైతే వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టుకోవడానికి చూడండి. ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాల్సి వస్తుంది అంటే మీ హాస్పిటల్లో కానీ లేకపోతే మీరు వర్క్ చేసే ప్లే ఏరియాలో కానీ ఎక్కడైనా దగ్గరలో if there is a day care facility, బేబీని దగ్గరగా తీసుకెళ్ళండి అండ్ వర్క్ చేసుకుంటూ ప్రతి రెండు గంటలకు ఒకసారి మీరు మీ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళతో మాట్లాడండి అండ్ మీరు బ్రెస్ట్ ఫీడింగ్ కంటిన్యూ చేద్దాం అనుకుని చెప్పండి, డాక్టర్స్ అడ్వైజ్ అని చెప్పండి, వాళ్ళ దగ్గర లెటర్స్ తీసుకోండి, తీసుకొని బ్రెస్ట్ ఫీడింగ్ని కంటిన్యూ చేయడానికి ప్రయత్నించండి. ఇవన్నీ కూడా మీకు కుదరట్లేదు అంటే ఇంకా ఆఖరికి మిగిలింది బ్రెస్ట్ ఫీడింగ్ని ఎక్స్ప్రెస్ చేసి పెట్టుకోవడం. ఇంట్లో ఒకరు ఎవరైనా హెల్ప్ ఉండాల్సిందే దీనికి, ఇంకొక మనిషి ఉండాల్సిందే. అది గ్రాండ్ పేరెంట్స్ అవ్వచ్చు, మెయిడ్స్ అవ్వచ్చు, ఎవరన్నా, కానీ వాళ్ళు సరిగ్గా ట్రైన్ అయిన వాళ్ళని చూసి పెట్టుకోండి. అండ్ మిల్క్ని మీరు పొద్దున వెళ్ళే ముందు ఎక్స్ప్రెస్ చేసి ఆ ఎక్స్ట్రా మిల్క్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవడము, దాన్ని ఎలా వేడి చేసుకోవడము, ఎలా రూమ్ టెంపరేచర్ తీసుకురావడం, బిడ్డకి ఎట్లా ఎట్లా పట్టించాలన్నది మీరు అడిక్వేట్గా ముందరే వాళ్ళకి ట్రైన్ చేసి పెట్టుకోండి అండ్ ఫీడింగ్ ఇప్పించడానికి చూడండి. It is not impossible అండి, చాలామంది చేయగలుగుతున్నారు, చాలామంది ఇలాగే చేస్తున్నారు కూడా. ఎందుకంటే మెటర్నిటీ లీవ్ ఎవరికి కూడా ఆరు నెలలు అన్నది కంప్లీట్గా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ తప్పితే ఎవరికి ఇవ్వట్లేదు, దొరకట్లేదు. సో ఫస్ట్ త్రీ మంత్స్ వరకు ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఆ త్రీ మంత్స్ మీకు జనరల్గా ప్రాబ్లమ్స్ రావు. త్రీ మంత్స్ తర్వాత మాత్రం ఇంకొక త్రీ మంత్స్ మాత్రం try to give exclusive breast feeding as much as possible. Work టైంని కూడా హాఫ్ పేకి ఒకవేళ వీలైతే తగ్గించుకొని సగం రోజు వర్క్ చేయడం, ఇట్లాంటి ఆప్షన్స్ తీసుకోండి. బ్రెస్ట్ ఫీడింగ్ కనుక మీరు ఆరు నెలలు కష్టపడి కంప్లీట్గా ఉట్టి బ్రెస్ట్ ఫీడింగ్ మీద ఉంచితే ఆటోమేటిక్గా తర్వాత ఆరు నెలలకు మీరు ఆరు నెలలు దాటిన తర్వాత అన్నప్రాషన్ చేస్తారు, మనం సాలిడ్ ఫుడ్స్ పెడతాము. సో సాలిడ్ ఫుడ్ పెట్టినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు పాలు తీసుకునే ఫ్రీక్వెన్సీ కూడా ఎన్నిసార్లు తీసుకుంటారో అన్నిసార్లు తీసుకోరు, కొంచెం తగ్గుతుంది కూడా. సో మీరు వర్క్కి వెళ్తున్న టైంలో ఆ ఏదైతే తనకి పాలు తీసుకునే అవసరం తగ్గుతుందో ఆ టైంలో పెట్టుకోవచ్చు. ఆ టైంలో సాలిడ్స్ ఎక్కువ ఇచ్చుకోండి. రాత్రిపూట మీరు రాగానే ఫీడింగ్ ఇస్తూ ఉండండి. సాలిడ్ ఫుడ్ స్టార్ట్ చేసిన తర్వాత మాత్రం పాలు కనీసం నాలుగు నుంచి ఆరు సార్లు వెళ్ళాలన్నది. సో ఆ నాలుగు సార్లు మీరు డివైడ్ చేసుకోండి. వర్క్కి వెళ్ళే ముందు ఒకసారి పెట్టుకోండి, వర్క్ నుంచి వచ్చిన తర్వాత ఒకసారి ఇవ్వండి, రాత్రిపూట రెండు సార్లు పెట్టుకోండి, అక్కడే నాలుగు సార్లు అయిపోతుంది. So this is quite possible. ముందరే అవ్వదేమో కుదరదేమో అనుకుని ఆల్టర్నేటివ్స్ కోసం వెతకడము, ఫార్ములా మీదకి వెళ్ళడం అన్నది not advisable అండి.